హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. హలో మేడం, ఏం చేస్తున్నావు మేడం?
మన తెలంగాణ స్పెషల్ sarvapindi చేస్తున్నా.
ఎలా తయారు చేస్తావో చెప్పు, వీడియో తీస్తా మన ఆడియన్స్కు.
చెప్తలే. సర్వపిండికి కావలసిన పదార్థాలు: రెండు కప్పుల బియ్యం పిండి, రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, ఒక కట్ట కరివేపాకు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పల్లీలు, నువ్వులు, జీలకర్ర.
కనీసం ఒక ఫోన్ అన్నా చేయొచ్చు కానీ sarvapindi చేస్తున్నానని.
దేనికి ఫోను?
చల్లగా ఒక బీర్ తెచ్చుకొని sarvapindi పెట్టుకొని తింటే సమ్మగుండు.
నువ్వు అట్లా చేస్తావనే నేను ఫోన్ చేయలేదు.
సరే కానీ ఎట్లా చేస్తారో చెప్పు ఇక. వాంబో చేయకుండా లే కానీ.
రెండు కప్పుల బియ్యం పిండి తీసుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత నువ్వులు ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీలను చాట్లో వేసుకొని పొట్టు చాటకి ఇట్లా రాస్తూ ఉంటే పొట్టు ఊడి రెండు ముక్కలు అవుతాయి అన్నమాట. ఒక కట్ట కరివేపాకు తీసుకొని మంచి కడుక్కొని వేసుకోవాలి.
ఏడ తెచ్చినవే కరివేపాకు? కిందనేనా?
మన కిందకెళ్ళి తీసుకొచ్చిన
ఇప్పుడే తెంపినావు కనుక స్మెల్ కూడా బాగా వస్తుంది అది కరివేపాకు.
ఒక స్పూన్ అల్లం వేసుకోవాలి. తర్వాత మీ స్పైసీనెస్కి తగినంత కారం వేసుకోండి. నేనైతే వన్ స్పూన్ వేసా.
మన ఇంట్లో కారం కనుక అది కొంచెం కారం ఎక్కువ ఉంటుంది, సరిపోద్దిలే.
అవునవును, నేను ఒకటి మీద కొంచెం వేసా. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు, మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోండి.
దీంట్లో జీలకర్ర కొత్తిమీర వేయరా మరి?
నువ్వులలో కలిపి వేసిన. కొత్తిమీర లేదు ఇంట్లో, అందుకని వేయలే. కాకపోతే కొత్తిమీర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
కొత్తిమీర తెప్పించుకుంటే అయిపోద్ది కదా.
వర్షం పడుతుంది కదా, పిల్లలు ఎలా బయటికి వెళ్తారు, అందుకని పంపించలేదు. ఇప్పుడు పిండి బాగా మిక్స్ చేసుకోవాలి. ఐటమ్స్ వేసిన ఐటమ్స్ అన్నీ. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ తీసుకొని ముద్దలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. వాటర్ ఒకేసారి వేసుకోవద్దు, ఒకేసారి వేసుకుంటే లూజ్ అయ్యి లూజ్ అవుద్ది అనమాట. కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. మనకి ఎలా ఉండాలంటే చపాతీ పిండిలాగా ఉండాలి.
దీంట్లో వేడి నీళ్ళు కూడా పోసుకోవచ్చా? ఓన్లీ కూల్ వాటరేనా?
లేదు, నార్మల్ వాటరే పోసుకోవాలి. అది బియ్యపిండి రొట్టెలు ఉంటాయి కదా, వాటికైతే వాటర్ని వేడి చేసుకొని పోసుకుంటారు, బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి బాగా మిక్స్ చేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
పక్కనే ఒక గంట ఉంటుంది, ఒక్కసారి ఆ గంట కొట్టండి ఫ్రెండ్స్.
మేము చేసే కొత్త వీడియోస్ అన్నీ ముందుగా మీ ఫోన్లోకి వస్తాయి నోటిఫికేషన్ ద్వారా. ఆ ముద్దేంది తాటకాయ అంత లావు చేసినావు?
ఈతకాయ ఎంత చేసి సరిపోదు కదా, అందుకే తాటికాయ ఎంత చేసినా కానీ. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక two three tablespoons oil వేసుకొని దాన్ని మంచిగా రాసుకోవాలన్నమాట కడాయికి.
తర్వాత ఆ కడాయికి సరిపడా, అంటే అంత పెద్దగా పెట్టుకోవద్దు, లోపల మట్టుకే పెట్టుకోవాలి. అంత పిండి తీసుకొని మొత్తం ఒత్తుకోవాలి చేయితోటే. చేతికి నూనె రాసుకొని ఇలా పలచగా రౌండ్గా చేసుకోవాలి నీట్గా.
ఇది తినడం ద్వారా పండ్లకి ఎక్సర్సైజ్ అవుతుంది, చాలా మంచిది ఫ్రెండ్స్.
అవును, అందులో వేసిన ఐటమ్స్ అన్నీ మంచి హెల్తీ అనమాట. వేరే వేరే ఏమంటారు పిచ్చి పిచ్చి ఐటమ్స్ సాస్లు అవి ఇవి లేకుండా మంచిగా ఉపయోగపడే ఐటమ్సే వేస్తాం దీంట్లో. అది తింటే హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ.
మా చిన్నప్పుడు అయితే మా నానమ్మ చేసేది భలే ఉండేది sarvapindi. ఇప్పుడు అంత టేస్ట్లు రావట్లే కానీ
ఇప్పుడు ఇవన్నీ ఐటమ్స్ వేసేదా, మనం వేసిన ఐటమ్స్ వేస్తుందా వేరే వేసేదా?
ఇవే వేస్తారు కానీ అప్పట్లో ఆ టేస్ట్ వేరేలే.
అవునా, మా అమ్మ కూడా వేసేది. కాకపోతే ఏమంటారు, మనం కడాయికి పెట్టుకుంటున్నాం కదా, అప్పుడు కడాయికి పెట్టకుండా గిన్నెకి పెట్టేది. గిన్నె పెట్టి మళ్ళా రెండో సైడ్ పైన ఉంటుంది కదా, అది కాలవకపోయేది, ఓన్లీ కింద సైడ్ మాత్రమే కాల్చేది.
పొయ్యి మీద.
అది టీలో వేసుకొని తినేది, బాగుండేది. ఇట్లా హోల్స్ పెట్టుకొని ఆ హోల్స్లో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆ కడాయి పెట్టుకోవాలి. దాని మీద మూత కూడా పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. హై మంట మీద పెడితే మొత్తం కాలదనమాట సరిగ్గా, అందుకని సిమ్లోనే కాల్చుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకోవాలి. మళ్ళీ అది ఒకే సైడ్ అలానే పెట్టకుండా తిప్పుతూ కాల్చుకోవాలి, ఎందుకంటే ఒకే సైడ్ పెడితే మాడుద్ది. అందుకని అటు ఇటు తిప్పుతూ కాలిస్తే ఈవెన్గా ఒకే మంచిగా కాలుద్ది అనమాట. నెక్స్ట్ అది కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. కొందరు తిప్పేయరు, తిప్పేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. టూ సైడ్స్ కాలి మంచిగా ఉంటుంది. అలా కాల్చుకోవాలి. తిప్పినాక కూడా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, బాగా కాలుద్ది.
ఇంతేనా మేడం, ఇప్పుడు అయిపోయింది ఇక మొత్తం?
అంతే. ఇంకా అలానే మిగిలిన పిండి కూడా అలానే వేసుకోవాలి. అయిపోయింది.
ఇంకెన్ని అవుతాయి ఇప్పుడు ఆ పిండితో?
ఇంకొక ఫోర్ ఫైవ్ అయితే.
సరిపోతాయిలే.
నువ్వు బాగా తింటావు కదా, అందుకనే ఎక్కువనే కలిపిన పిండి.
Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.